లక్సెంబర్గ్ యూరోప్లోని ఒక చిన్న అద్భుతమైనటువంటి దేశం ఇది. లక్సెంబర్గ్ గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి దేశం. దీని యొక్క చరిత్ర మరియు సంప్రదాయాలు ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. లక్సెంబర్గ్ యూరోప్లోని చిన్న దేశాల్లో ఒకటి. దీని భూభాగం సుమారు రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు చదరపు కిలోమీటర్లు మాత్రమే. కానీ ఈ చిన్న దేశం ఆర్థికంగా మరియు రాజకీయంగా చాలా గొప్ప స్థానాన్ని కలిగి ఉంది. మనం ఈ వీడియోలో లక్సెంబర్గ్ యొక్క చరిత్ర, సంస్కృతి, ప్రసిద్ధ ప్రదేశాలు, పర్యాటక విశేషాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్సెంబర్గ్ రాజధాని లక్సెంబర్గ్ సిటీ మరియు ఇక్కడ ప్రధాన భాషలు లక్ష లక్సెంబర్గిష్, అదేవిధంగా ఫ్రెంచ్, జర్మన్ భాషలు కనిపిస్తూ ఉంటాయి. Currency euro. ఈ దేశం చిన్నదైనప్పటికీ ప్రపంచంలో ఒక ప్రసిద్ధ ఆర్థిక కేంద్రంగా కూడా పనిచేస్తూ ఉంది. లక్సెంబర్గ్ అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు మనకు గుర్తొస్తాయి. ఇది యూరోప్లోని అత్యంత ధనవంతుల దేశాల్లో ఒకటి. భవనాలు, కోటలు మరియు ప్రకృతి అందాలు పరంగా విశేషంగా ఉంటుంది. ఈ దేశం వాస్తవానికి చిన్న మరియు పర్యాటకులను విభిన్న అనుభవాలు కలిగిస్తూ ఉంటుంది. ఈ వీడియోలో మనం లక్సెంబర్గ్ యొక్క చరిత్ర, ఆర్థిక వ్యవస్థ ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్సెంబర్గ్ యొక్క చరిత్ర అనేది చాలా ప్రాచీనమైనది. ఈ చిన్న చిన్న దేశానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇది యూరోప్ రాజకీయాలకు ఎంత ప్ర ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి దేశం. మనం లక్సెంబర్గ్ చరిత్రను ముఖ్యంగా కాల పరిమాణాలుగా వారిగా చూసుకోవచ్చు. లక్సెంబర్గ్ భూభాగం మొదట రోమన్ సామ్రాజ్యం పాలనలో ఉండింది. ఆ తర్వాత తొమ్మిది వందల అరవై మూడు అన్నా డొమినోలో సియోర్స్ అనే కోట నిర్మించడం ద్వారా లక్సెంబర్గ్ స్థానిక రాయల కుటుంబానికి కేంద్రంగా మారింది. ఈ కాలంలో కోటలో లక్సెంబర్గ్ అనే పేరు ప్రాముఖ్యత పొందింది. ముఖ్యంగా మధ్యయుగ కాలంలో కోటలు, గోడలు, అదేవిధంగా పర్ పల్లెల యొక్క వ్యూహాత్మకమైనటువంటి విధానాలు కనిపిస్తూ ఉండేవి. లక్సెంబర్గ్ అనేది యూరోపియన్ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. హబ్స్బర్గ్ వంశం స్పెయిన్, ఫ్రాన్స్ మరియు ఆస్ట్రియా పద్దెనిమిది వందల పదహైదులో వియన్నా కాంగ్రెస్ తర్వాత లక్సెంబర్గ్ ఒక గ్రాండ్ డుచీగా గుర్తించబడింది. కానీ ప్రాక్టికల్గా ఇది ప్రసిద్ధ పవర్ల మధ్య ప్రొటెక్టరేట్గా ప పనిచేస్తూ వచ్చింది. పంతొమ్మిదవ శతాబ్దంలో రైల్వేలు మరియు పారిశ్రామిక విప్లవం లక్సెంబర్గ్ ఆర్థిక విధానాలను ఆర్థిక అభివృద్ధికి దారితీశాయి. ప్రపంచ యుద్ధాలు లక్సెంబర్గ్పై ప్రభావం చూపాయి. మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో జర్మనీ ఈ దేశాన్ని ఆక్రమించింది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో కూడా జర్మనీ తిరిగి ఆక్రమించింది. యుద్ధం ముగిసిన తర్వాత లక్సెంబర్గ్ పునర్నిర్మించడానికి స్వతంత్ర దేశంగా ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో లక్సెంబర్గ్ యూరోపియన్ వ్యవస్థలో ప్రధాన పాత్రధారిగా దేశంగా నాటో, ఐక్రో మరియు యూరోపియన్ యూనియన్లో సభ్యుడిగా అయింది. ఇప్పటికీ లక్సెంబర్గ్ చిన్న పరిమాణం గలప్పటికీ ఆర్థికంగా ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి దేశాల్లో ఒకటిగా మారింది. బ్యాంకింగ్, ఫైనాన్స్ మరియు IT రంగాల్లో లక్సెంబర్గ్ ప్రసిద్ధి పొందింది. అలాగే లక్సెంబర్గ్ అనేక కల్చరల్ ఫెస్టివల్, మ్యూజియంలు మరియు కళా కార్యక్రమాలు ఇవన్నీ కూడా మొదలుపెట్టింది. ఇలా లక్సెంబర్గ్ చరిత్ర చిన్న దేశానికి అనుకూలమైనటువంటి చరిత్రగా, కానీ యూరోపియన్ రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థలో దీని ప్రాముఖ్యత చాలానే ఉంది. ఈ లక్సెంబర్గ్ దేశం యొక్క భౌగోళిక పరిస్థితులు ముఖ్యంగా మనం చూసుకుంటే యూరోప్లోనే అతి చిన్న దేశాల్లో ఇది కూడా ఒకటి. కానీ అందమైనటువంటి ప్రకృతి మరియు విభిన్న భూభాగాలతో ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం. లక్సెంబర్గ్ భూభాగం సుమారు రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది పెద్దది కాకపోయినా దేశంలో రెండు ప్రధాన ప్రాంతాలుగా ఉంటాయి. ముఖ్యంగా ఉత్తర ప్రాంతం ఓస్టెండ్స్, చిన్న కొండలు, గడ్డలు మరియు అడవులు కనిపిస్తూ ఉంటాయి. ఇక దక్షిణ భాగం గ్రాండ్ డుచి ఫిలిప్ సౌత్గా చెబుతూ ఉంటారు. సుగమైనటువంటి లోయలు, చిన్న పట్టణాలు, వ్యాపార కేంద్రాలు కనిపిస్తూ ఉంటాయి. లక్సెంబర్గ్లోని కొన్ని ప్రసిద్ధ నదులు ఉన్నాయి. వాటిలో మొసెల్లే, ఆల్జెట్టే, సూర్ వంటి ముఖ్యమైనటువంటి నదులు. ఈ నదులు చిన్న దేశానికి కూడా ప్రకృతి అందాలను ఇస్తాయి. అలాగే అడవులు, జలపాతాలు మరియు కొద్దిగా ఎత్తైన కొండలు పర్యాటకులకు ఆకర్షణగా ఉంట కనిపిస్తూ ఉంటాయి. లక్సెంబర్గ్లో మోసం వాతావరణం ఉంటుంది. అంటే ఇక్కడ ఓషియానిక్ వాతావరణం అని చెప్పవచ్చు. ఇక్కడ వేసవి సుమారు ఇరవై నుండి ఇరవై ఐదు డిగ్రీలుగా ఉండగా చలికాలం అయితే సున్నా నుండి ఐదు డిగ్రీల వరకు పడిపోతూ ఉంటుంది. మోసం వాతావరణం సగటు ఎనిమిది వందల నుండి పన్నెండు వందల మిల్లీమీటర్లుగా ఉంటుంది. కాబట్టి ఎల్లప్పుడూ ఆ గాలులు వీస్తూ ఉంటాయి. ఆకుపచ్చ ప్రకృతి మరియు చల్లని వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ఉత్తమమైనటువంటి సమయం పర్యాటకుల కోసం మే నుంచి సెప్టెంబర్ వరకు అని చెప్పవచ్చు. ఈ సమయంలో పొడి వాతావరణం మరియు అందమైనటువంటి ప్రకృతి అనుభవాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఉత్తమమైనటువంటి సమయంగా అక్కడి ప్రజలు కూడా పరిగణిస్తూ ఉంటారు. మొత్తంగా లక్సెంబర్గ్ భూభాగం మరియు వాతావరణం చిన్నదైనప్పటికీ విభిన్నమైనటువంటి అనుభవాలను ఇస్తుంది. అడవులు, నదులు, కొండలు మరియు సొగసైనటువంటి పట్టణాలు పర్యాటకులను ఎంతగానో అనుభూతిని కలిగిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ దేశం ఎంతో ప్రత్యేకమైనటువంటి విధానాలతో, ఎంతో అద్భుతమైనటువంటి నగరాలతో ముందుకు సాగుతూ అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక లక్సెంబర్గ్ చరిత్రతో పాటు లక్సెంబర్గ్ సంస్కృతి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ దేశం చాలా చిన్న దేశమైన విభిన్నమైనటువంటి భాషలు, సాంప్రదాయాలు మరియు సాంస్కృతిక ప్రదర్శనలు ప్రసిద్ధి చెందినట్టుగా చూడవచ్చు. లక్సెంబర్గిష్ ప్రధాన భాష, స్థానిక ప్రజల దైనందిన సంభాషణతో ఉపయోగించే భాష. ముఖ్యంగా ఫ్రెంచ్ రెండవదిగా ఉంటుంది. ప్రభుత్వ మరియు చట్ట మరియు అధికారిక కార్యకలాపాల కోసం ఫ్రెంచ్ భాషను ఉపయోగిస్తారు. ఇక జర్మన్ జర్మను పాఠశాలలు మరియు పత్రికల్లో ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా చెప్పవచ్చు. ఒక చిన్న దేశంలో మూడు భాషలు ఒకే సమాజంలో సజావుగా ఉండడం ఒక అద్భుతమైనటువంటి విషయం. ఇక లక్సెంబర్గ్ ప్రజలు అనేక సాంప్రదాయాలను పాటిస్తారు. ముఖ్యంగా కొన్ని పండుగలు, ఎచెటెర్నే డ్యాన్సెస్ ఇది ప్రత్యేకమైనటువంటి పాటగా చెప్పవచ్చు. నేషనల్ డే, క్రిస్మస్ మార్కెట్లు ఇవన్నీ కూడా అద్భుతాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక్కడ అద్భుతమైనటువంటి వంటకాలు చూడవచ్చు. మాంసం మరియు బీన్స్తో చేసినటువంటి వంటకం జుట్ మ్యాట్ గర్డెబోర్న్, అదేవిధంగా గ్రోంపెరే కిచ్టెటల్ వంటి ప్రత్యేకమైనటువంటి వంటకాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ప్రజల జీవనశైలి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. లక్సెంబర్గ్ ప్రజలు స్నేహపూర్వకంగా, సాంఘికంగా చురుకైన వారిలా కనిపిస్తూ ఉంటారు. చిన్న పట్టణాల్లో జీవనం నిశ్శబ్దంగా, కానీ నగరాల్లో మాత్రం ఆధునిక జీవనశైలి ఉంటుంది. వీరి కుటుంబాలు విలువలు, విద్య మరియు ప్రకృతి ప్రేమ ఈ దేశాన్ని ప్రత్యేకంగా చూపిస్తూ ఉంటాయి. లక్సెంబర్గ్ సాంస్కృతిక వైవిధ్యం అనేది ఒక అద్భుతమైనటువంటి విశేషంగా చెప్పవచ్చు. లక్సెంబర్గ్లో చాలా నగరాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా లక్సెంబర్గ్ ప్రసిద్ధ నగరాలు, కోటలు, ప్రకృతి సుందరత మరియు పర్యాటక ఆకర్షణలు చాలానే ఉన్నాయి. వాటిలో లక్సెంబర్గ్ రాజధాని నగరం లక్సెంబర్గ్ సిటీ ఒక చారిత్రక నగరం ఇది. ఓల్డ్ టౌన్, విల్లే హౌటే మధ్యయుగ కాలపు రీతిలో నిర్మించినటువంటి కోటలు, చర్చిలు, తక్కువతో కట్టబడినటువంటి వీధులు ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి వాతావరణాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక గ్రాండ్ డ్యూకల్ ప్యాలెస్ లక్సెంబర్గ్ పెద్ద డ్యూక్ యొక్క అధికారిక నివాసం ఇది. మూడవది కేజ్మేట్స్ డ్యూబోక్ భవనాల కింద ఉండే సుందరమైనటువంటి ప్రదేశం ఇది. అద్భుతమైనటువంటి సొరంగాలు మరియు ఒకప్పుడు రక్షణ కోసం ఉపయోగించేవారుగా వీటిని చెబుతూ ఉంటారు. రెండవది ఇచెర్టైన్ నాక్. తర్వాత మనకు ఇచెర్టైన్ నాక్ అనే ఒక పట్టణం గుర్తుకు వస్తుంది. ఇది అత్యంత చారిత్రాత్మక పట్టణాల్లో ఒకటిగా ఉంటుంది. ప్రసిద్ధి చెందినటువంటి ఇచెర్టైన్ నాక్ అబే మరియు ఇచెర్టైన్ నాక్ డ్యాన్సెస్ చాలా ప్రత్యేకమైనది. సుందరమైనటువంటి పల్లెలు, నదులు, ప్రకృతి లాంటివి పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంటాయి. వియర్డెన్ కోట. వియర్డెన్ అనేది చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం. ఈ పట్టణంలో లక్సెంబర్గ్లో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి పట్టణంగా కూడా గుర్తిస్తాడు. వియర్డెన్ క్యాజిల్ అనేది పదకొండవ శతాబ్దంలో నిర్మించినటువంటి గొప్ప కోటగా చెబుతారు. మధ్యయుగ శిల్పకళకు చూపిస్తూ ఉంటుంది. పర్వత ప్రాంతంలో ఉన్న ఈ కోట నుంచి అందమైనటువంటి దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. వియర్డెన్లో చిన్న బగులు మరియు పబ్స్ మరియు స్థానిక వాణిజ్య కేంద్రాలు కూడా ఉన్నాయి. లక్సెంబర్గ్లోని చిన్న పట్టణాలు మరియు గ్రామాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. క్లెర్వాక్స్ కోటలు ప్రత్యేకమైనటువంటి విధానాలుగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా చాలా గ్రామాలు, పట్టణాలు పర్యాటకులను విభిన్న అనుభవాలను కలిగిస్తూ ఉంటాయి. ఇంకా చూడదగ్గ ప్రదేశాల్లో చాలానే ఉన్నాయి. ఇక లక్సెంబర్గ్ వాతావరణం చూసుకుంటే చాలా అద్భుతంగా ఉన్నట్టే లక్సెంబర్గ్ యొక్క ఎకానమీ మరియు ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. లక్సెంబర్గ్ అనేది ప్రపంచంలో అతిపెద్ద, అతి ప్రసిద్ధ ఆర్థిక కేంద్రాల్లో ఒకటిగా ఉంటుంది. బ్యాంకింగ్ మరియు ఫైనాన్స్ రంగాల్లో అనేక అంతర్జాతీయ బ్యాంకులు, ఫండ్స్ మరియు ఇన్వెస్ట్మెంట్ సంస్థలు ఇక్కడ ఉన్నాయి. మల్టీనేషనల్ కంపెనీస్, ముఖ్యంగా అమెజాన్, ఆర్సెలార్ మిట్టల్ వంటి కంపెనీలు చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. ఇన్నోవేషన్ మరియు టెక్నాలజీ రంగాల్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఫిన్టెక్ మరియు ప్రసిద్ధమైనటువంటి పరిశోధనా రంగాల్లో కూడా ప్రముఖంగా కనిపిస్తూ ఉంటుంది ఈ దేశం. లక్సెంబర్గ్ సగటు ఆదాయం మరియు జీవన ప్రమాణాలు ప్రపంచంలోనే అత్యధికంగా ఉన్నటువంటి దేశంగా కనిపిస్తాయి. ప్రతి వయస్కుడు మరియు ఆరోగ్య సౌకర్యాలు పొందుతూ ఉంటారు. సురక్షితమైనటువంటి నగరాలు, చక్కగా నిర్మించినటువంటి రోడ్లు మరియు పర్యాటక పర్యావరణ రక్షణపై ఎంతో దృష్టి పెట్టే దేశం ఇది. ముఖ్యంగా లక్సెంబర్గ్ విద్యా వ్యవస్థ కూడా ప్రాముఖ్యంగా ఉంటుంది. స్కూళ్ళు భాషా సమ్మేళనంతో విద్య కలిగి ఉంటాయి. లక్సెంబర్గ్ ఫ్రెంచ్, జర్మన్ భాషల్లో పాఠ్యాంశాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ హయ్యర్ ఎడ్యుకేషన్, వెకేషనల్ టీచింగ్ ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మనం గమనించవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.